అబ్రహాంని పరిశోధించాడు. దేవునికి స్తోత్రం. ఆ పరిశోధనలో మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఏంట పరిశోధన అంటే, ఒకటేమో నేను చెప్పిన మాట వింటాడా లేదా. చూడండి, అబ్రహాముని యెహోవా దేవుడు పరిశోధించినప్పుడు మూడు ప్రాముఖ్యమైన విషయాలు తాను అబ్రహాము జీవితంలోకి పంపించాడు. ఏంటా పంపించిన మూడు విషయాలంటే, నెంబర్ 1, అతడు నా మాట వింటాడా లేడా, ఒకటి. రెండు, రెండోది ఏంటంటే, నేను ఒక కార్యం చేయమంటే నా కార్యము చేస్తాడా లేదా. దేవునికి స్తోత్రాలు. ఒకటేదో మాట వింటాడా లేదా, రెండు నేను చెప్పిన కార్యము చేస్తాడా లేదా, మూడోది నేను చెప్పినట్లు ప్రవర్తిస్తాడా లేదా. చూసారా మూడు ప్రాముఖ్య విషయాలు. ఇక్కడ దావీదు అంటున్నాడు, నన్ను పరిశోధించాడు. ఆల్రెడీగా అక్కడ అబ్రహాంకి దేవుడు ఏం చేశాడు? పరిశోధించాడు. దేవునికి స్తోత్రం.